నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ మహబూబాబాద్ TV. ఉమ్మడి వరంగల్ జిల్లా రిజిస్ట్రార్ హరికోట్ల రవి అందరికీ ఆదర్శప్రాయుడు అని మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్ తస్లీమా మొహమ్మద్ అన్నారు. హరికోట్ల రవి జన్మదిన వేడుక మహబూబాబాద్ ఆశాభవన్ అనాథ పిల్లల సదనంలో చిన్నారుల కేరింతల మధ్య ఘనంగా జరిగింది. రవి అభిమానుల ఏర్పాటు చేసిన ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన తస్లీమా మహమ్మద్ పుట్టినరోజు కేకును కత్తిరించి హరికోట్ల రవి జన్మదిన కానుకగా పిల్లలకు దుస్తులు పంపిణీ చేశారు. పిల్లలతో కలిసి భోజనం చేసి అన్నదానం నిర్వహించారు. అనాథాశ్రమానికి రిఫ్రిజిరేటర్ను బహుకరించారు. ఈ సందర్భంగా తస్లీమా మొహమ్మద్ మాట్లాడుతూ అంబేద్కర్ భావజాలం, అభ్యుదయ భావాలు గల హరికోట్ల రవి సబ్ రిజిస్ట్రార్గా మహబూబాబాద్లో సుదీర్ఘకాలం పనిచేసి అన్ని వర్గాల మన్ననలు పొందారు. ఉద్యోగుల సమస్యలపై పోరాడమే కాక పేద ప్రజల కోసం నిరంతరం పరితపిస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని ప్రశంసించారు. హరికోట్ల రవిని యువత ఆదర్శంగా తీసుకోవాలి అని అన్నారు. తాను చేపట్టిన అనేక సేవా కార్యక్రమాలకు హరికోట్ల రవి తోడ్పాటునందించారని వెల్లడించారు. కార్యక్రమంలో జిల్లా దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడు రావణబోయిన ప్రకాష్, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్, సామాజిక కార్యకర్త అంబాల శివకుమార్, ఆశాభవన్ నిర్వాహకుడు విజయకుమార్, పాస్టర్ లివింగ్ వాటర్ వన ప్రేమికుడు దైదా వెంకన్న, డాక్యుమెంట్ రైటర్లు Yashwant, Modugu Vineela, Raju, Bharat, Lingamurthy, Kiran, P N R sub registrar కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా రిజిస్ట్రారు, తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు, రిజిస్ట్రేషన్ శాఖ ఉద్యోగుల సమాఖ్య రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి గౌరవనీయులు, పెద్దలు, అందరికీ ఆత్మీయులు, స్నేహశీలి హరికోట్ల రవి గారి జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన మా మన మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్ తస్లీమా మహమ్మద్ గారికి, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు సోదరుడు పిల్లి సుధాకర్ గారికి, లివింగ్ వాటర్ పాస్టర్ గారికి, అంబాల శివకుమార్ గారికి, ఈ ఆశ్రమ నిర్వాహకులు విజయ్ కుమార్ గారికి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, ప్రింట్ మీడియా విలేకరులకు, పిల్లలకు అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హరికోట్ల రవి గారు ఎంత మంచోడు అనేది ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతా ఉంది. ఎందుకంటే రవి సారు పదమూడు సంవత్సరాలు మహబూబాబాద్లో సబ్ రిజిస్ట్రార్గా విధులు నిర్వహించారు. పదమూడు సంవత్సరాలు ఒక సబ్ రిజిస్ట్రార్ ఒక కార్యాలయంలో ఎలాంటి అంతరాయం లేకుండా అందరితో మంచిగా ఉంటూ విధులు నిర్వహించడం అనేది రాష్ట్రంలో ఒక రికార్డు. ఇంతవరకు ఏ సబ్ రిజిస్ట్రార్, నా అనుభవంలో కూడా ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి నేను ఈ వృత్తిలో ఉన్నా, ఏ రిజిస్ట్రార్ కూడా ఇంత మంచి పేరు సంపాదించుకుంటూ పదమూడు సంవత్సరాలు ఉండడం అనేది ఎక్క ఎప్పుడూ జరగలేదు. అదొక రవి సార్కే జరిగింది. ఎందుకంటే రవి సార్ ఏ మాయ చేసేదో కానీ ఆఫీస్కి వచ్చిన వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు రవి సార్ అంత మంచోళ్ళు లేడంటారు.
ఆఫీస్కి వచ్చే ముందు ఏ అభిప్రాయంతో ఉన్నా కానీ ఒక్కసారి సార్ని కలిసిన తర్వాత ఇంత మంచి ఆఫీసర్ని మేము చూడలేదని చెప్తారు ఎవరైనా. అదేవిధంగా సార్ కూడా ఈ ఆశ్రమం కోసం ఎంతో చేసిందని చెప్పి విజయ్ కుమార్ గారు కూడా ఇప్పుడే చెప్పిండ్రు. ఒక ఈ దీని గురించే కాదు, సార్ దగ్గరికి ఎవరు వచ్చినా కానీ ఖాళీ చేతులతో మాత్రం వెళ్ళలేదు, ఏదో ఒకటి ఆయనకు తోచినంత చేసేది. ఆ విధంగా అందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నారు. డాక్యుమెంట్ రైటర్లు, స్టాంపు వెండర్లను కూడా ఆయన చాలా ప్రేమతో చూసేది. అటువంటి మంచి మనిషి జన్మదిన వేడుకలకు హాజరైనందుకు మీ అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా మేడం గారి గురించి కూడా చెప్పాలి. మేడం గారు ఎంత సమర్థవంతమైన అధికారినో సామాజిక సేవలో కూడా అంతే సమర్థవంతంగా పనిచేస్తారు. ఎందుకంటే మేడం గారు ములుగు జిల్లాలో కూడా రవి సార్ చేసినట్టే పన్నెండు సంవత్సరాలు పనిచేసింది అక్కడ. అక్కడ కూడా మేడంకున్నంత మంచి పేరు ఏ సబ్ రిజిస్ట్రార్కు రాలేదు. మేడం కూడా ఇప్పుడు ఈ సమాజంలో నిరాదరణకు గురైన అనాథలైన, అభాగ్యులైన, విధివంచితులైన ఎవరైనా మేడం దగ్గరికి వెళ్ళినా లేదా వాళ్ళ గురించి మేడంకు తెలిసినా మేడమే పోయి సాయం చేసి వస్తారు వాళ్ళ ఇంటికి పోయి. అంత మంచి మనసు మా తస్లీమా మేడం గారిని అని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక ప్రత్యక్ష అనుభవం కూడా నేను చెప్తాను. మేడం గారు ఛార్జ్ తీసుకొని మూడు రోజులే అయింది. నేను ఒక డాక్యుమెంట్ గురించి, ఒక దివ్యాంగురాలి డాక్యుమెంటు, అప్పటికే ఆమె ఇరవై రోజుల నుంచి ఆఫీస్ చుట్టూ తిరుగుతుంది కానీ పని కావట్లేదు. అయితే నేను మేడం చేస్తారో చేయరో, మరి ఎట్లుంటారో, ఇంటి మనిషి కూడా లేదు, అప్పటికి మూడు రోజులే అని చెప్పి కొంత సంకోచించుకుంటూనే నేను ఆఫీస్కి తీసుకెళ్ళినా. ఆ దివ్యాంగురాల్ని చూసిన మేడము సీట్లో నుంచి లేచి వచ్చింది. సీట్లో నుంచి లేచి వచ్చి దివ్యాంగురాలికి అంబేద్కర్ చిత్రపటం ఇచ్చి హ్యాపీ బ్యాడ్జ్ ఇచ్చి ఆమె పని కూడా ఒక అరగంటలో చేసి పంపించింది. అంత మంచి మనసు. అంటే ఎంత ఆర్ద్రత ఉంటే మేడం అట్లా స్పందించింది అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందరు కూడా అట్లా ఉండరు. మేడం ములుగులో చేసినప్పుడు రిజిస్ట్రేషన్ శాఖలో ఇలాంటి అధికారి ఉండడం అనేది చాలా అరుదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే ఒక అభిప్రాయం ఉంటుంది, కానీ మేడం మేడం చేసే సామాజిక సేవలు, వారికి ఉన్న సామాజిక స్పృహ, వారు సమాజం పట్ల ఎంత బాధ్యతగా ఉంటారు అనేది అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించినందుకు విజయ్ కుమార్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.